ఈ ప్రభుత్వం మానవత్వం పనిచేస్తున్నాం, మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. పక్కనే ఒరిస్సా గవర్నమెంట్ ఉంది, చుట్టుపక్కల అన్ని గవర్నమెంట్లు మన రాష్ట్రానికి ఉన్నాయి. మనకంటే ఆదాయం ఎక్కువ ఉండే రాష్ట్రాలు ఉన్నాయి. యాభై నాలుగు శాతం నలభై రెండు జనాభాకి నలభై రెండు శాతం జనాభాకి మనం వదిలిపెట్టి వచ్చాం. మనం సంపాదించాం, మనమే కష్టపడ్డాం. హైదరాబాద్లో నేనే సంపద సృష్టించాను, ఆదాయం పెంచాను. కడాన అందరికీ దక్కవలసిన ఆదాయం తెలంగాణకు దక్కే పరిస్థితి వచ్చింది. అయినా పర్వాలేదు, హైదరాబాద్ నేనే అభివృద్ధి చేశా. సైబరాబాద్ కానీ, విమానాశ్రయం కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, హైటెక్ సిటీ అన్నీ నేనే కట్టాను. నేను ఒక దృఢ సంకల్పంతో ఇక్కడికి వచ్చాను. ఆ దృఢ సంకల్పం మీలో ఒక్కరు కూడా బాధపడకూడదు, మీరు ఆనందంగా ఉండాలి, మీ కుటుంబాన్ని బాగా చూసుకునే బాధ్యత నాదనే ఉద్దేశంతోనే ఐదు సంవత్సరాలు పనిచేశాను. ఆ రోజు ఎన్నికల్లో మీరు చూస్తే మా తమ్ముళ్ళు జాబు కావాలంటే బాబు రావాలి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈరోజు కూడా మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ జాబు రావాలంటే, జాబు కావాలంటే బాబు మళ్ళీ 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 రావాలి. లేకపోతే ఈ కోడి కత్తి పార్టీ చూసి ఓట్లేరు తమ్ముళ్ళు, ఎవరు పెట్టుబడులు పెట్టరు. కోడి కత్తి పార్టీ పేరే మార్చుకుంటే చాలా బాగుంటుంది. వంద మందిని తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కేసులు పెట్టించిన వ్యక్తి, కొంతమందిని జైలుకు తీసుకుపోయిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ కోడికత్తి పార్టీకి నమ్ముకుంటే మనం కూడా జైల్లే తమ్ముళ్ళు, ఉద్యోగాలు రావు. ఈరోజు ఇంకొక స్లోగన్తో వచ్చాను, మీ అందరి భవిష్యత్తు నా బాధ్యత, ప్రతి ఒక్కరి భవిష్యత్తు నా బాధ్యత. ఈరోజు మీరు చూడండి, పెన్షను రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు చేశాను. మళ్ళీ చెప్పాను మూడు వేల రూపాయలు చేస్తానని పింఛన్దారులకు అందరికీ చెప్పాను, మా తల్లులకి తమ్ముళ్ళకి అందరికీ. మొన్న ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే, ఒక ఆవిడికి నేను పింఛన్ ఇచ్చాను రాజమండ్రిలో. మనవాళ్ళు చెప్తున్నారు, ఆవిడ రెండు వేల రూపాయలు పింఛన్ తీసుకుని ఆనందంగా మన అన్నా క్యాంటీన్ పోయి భోంచేస్తుంది.
అన్నా క్యాంటీన్లో భోంచేసి దినానికి పదహైదు రూపాయలు, ముప్పై రోజులు ముప్పై రోజులు పది రూపాయలు లెక్కేసుకుని నాలుగు వందల యాభై రూపాయలు ఆడికి మిగిలింది పదహైదు వందల యాభై రూపాయలు మిగిలిపెట్టుకుంది. అడిగారు కొంతమంది, ఈ డబ్బులు నువ్వేం చేస్తావు తల్లి అని. ఒకటే చెప్పింది, నేను ఉన్నంత వరకు నా దగ్గర పెట్టుకుంటా, నా తర్వాత నా పెద్ద కొడుక్కి ఈ డబ్బులు తిరిగి పంపించేస్తానని ఒక తల్లి చెప్పిందంటే అదే నా మీద ఉండే నమ్మకం. నేను పిల్లలకి ఇవ్వను, వేరే వాళ్ళకి ఇవ్వను, నాకు ఇది ఇచ్చింది నా పెద్ద కొడుకు, ఆయనకే వెళ్ళాలి, మళ్ళా ఆయన ప్రజాసేవ చేయాలి, ఆయనకే అప్పచెప్తాను తప్ప వేరే వాళ్ళకి అప్ప చెప్పనని.